నెల్లూరు జిల్లా శేషు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శేషు స్కూల్లోని యోగా మాస్టర్ పెంచలయ్య ఆధ్వర్యంలో యోగా సాధకులు మరియు శేషు స్కూల్ చిన్నారులచే ఆసనాలను వేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దెపూడి నరసింహగిరి గారు పాల్గొన్నారు. విద్యార్థులకు యోగా విశిష్టత, ప్రాముఖ్యతను విద్యార్థులకు అందించిన ఉపన్యాసం ఆకట్టుకుంది. అనంతరం స్కూల్ కరెస్పాండెంట్ శేషు యాదవ్ గారు మీడియాతో మాట్లాడుతూ యోగాతో మానసిక ఉల్లాసం ఏర్పడుతుందని తెలిపారు. యోగా చేయడం వల్ల తమ విద్యార్థులు అన్ని రంగాల్లో బాగా రాణిస్తున్నారని కొనియాడారు. యోగా అభ్యాసం మనసు, శరీరం, ఆత్మ మధ్య సమతుల్యం సాధించడానికి పనిచేస్తుందని వివరించారు. గత 20 సంవత్సరాల నుంచి తమ స్కూల్లో అనుభవజ్ఞులైన యోగా మాస్టర్ పెంచలయ్య గారిచే విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అనంతరం యోగా మాస్టర్ పెంచలయ్య గారికి స్కూల్ యాజమాన్యం శాలువాలను కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రముఖులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా కల్చర్ ప్రేక్షకులందరికీ యోగా డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం శేషు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందున్నాము. శేషు స్కూల్ అధినేత శేషు యాదవ్ గారు మనతో ఉన్నారు. యోగా డే స్కూల్లో కూడా చిల్డ్రన్స్తో చేయించారు. మరి యోగా డే గురించి సార్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, అందరికీ నమస్కారాలు. ముందుగా అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు అందరికీ. యోగా అనేది మన నిత్య జీవితంలో ఒక పార్టు. యోగా చేసినందువల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అందులో అనుగుణంగా మన పాఠశాలలో శేషు ఇంగ్లీష్ స్కూల్ నందు గత 20 సంవత్సరాల నుంచి యోగా మాస్టర్ పెంచలయ్య గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి యోగా అవసరం కాబట్టి మాకు స్కూల్లో అందరికి కూడా వీక్లీ వన్స్ యోగా చేయిస్తున్నాము. అదేవిధంగా యోగా డే అంటే అందరికీ అవగాహన సదస్సు అందరికీ ఉండాలని, ప్రతి ఒక్కరూ యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
సార్, చిల్డ్రన్స్ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి యోగా అనేది నేర్పిస్తున్నారా సార్ మన స్కూల్లో?
ఖచ్చితంగా అమ్మా, వాళ్ళకందరికీ యోగా ఇప్పటి నుంచి అవగాహన కల్పిస్తూ గత 20 సంవత్సరాల నుంచి కూడా ఒక మన పెంచలయ్య గారి వారి యోగా మాస్టర్ ఆధ్వర్యంలో ఎల్కేజీ నుంచి కూడా 10th class వరకు ప్రతి ఒక్క పిల్లలందరికీ కూడా మేము యోగాని స్కూల్లో నిర్వహిస్తూ ఉన్నాం.
సార్, ఎవ్రీడే ఒక క్లాస్ ఉంటుందా సార్?
వీక్లీ వన్స్ ఒక క్లాస్ పెట్టాము.
Weekly
weekly once. దానివల్ల పిల్లలకి ఏంటంటే ఒక అవగాహన చదువుతో కూడా ఆ యోగా చేసినందువల్ల వాళ్ళకి ఏకాగ్రత వస్తుంది. దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా క్లాసులు నిర్వహించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనతో యోగా మాస్టర్ పెంచలయ్య గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా యోగా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. మరి అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి బాల్యం నుంచే ఈ యోగా అనేది విద్యార్థి దశ నుంచే కానీ మనం స్టార్ట్ చేస్తే పెద్ద అయిన తర్వాత లైఫ్లో వాళ్ళకి ఎలాంటి ట్యాబ్లెట్ మాత్రలు రాకుండా, అవసరం లేకుండా వాళ్ళు యోగా వైపు ప్రయాణిస్తారని మనస్ఫూర్తిగా నమ్మి, ఇది ప్రతి ఒక్క స్కూల్ కరస్పాండెంట్లు కూడా ప్రతి స్కూల్లో కూడా ఈ యోగా అనేది విద్యార్థి దశ నుంచే చేస్తే వాళ్ళకి టెన్షన్ అనేది చిన్నపిల్లల్లో చాలా వరకు ఒత్తిడి అనేది ఉంది. వాటిని అధిగమించి వాళ్ళు ఏకాగ్రత పెరిగి జీవితంలో సంపూర్ణ ఆరోగ్యంగా జీవిస్తూ విద్యతో పాటు జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బుజబుజ నెల్లూరు 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దపూడి గిరి గారు మనతో ఉన్నారు. యోగా డే గురించి సార్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నిద్దాం రండి. సార్ నమస్తే సార్.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా 25వ డివిజన్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు శేషు స్కూల్లో గత 20 సంవత్సరాలుగా మరి విద్య, మంచి విద్య అందిస్తూ, అలాగే విద్యతో పాటు ఆరోగ్యం కూడా, ఫిట్నెస్ కూడా ఉండాలని అప్పటి 20 సంవత్సరాల కిందటే యోగాని స్టార్ట్ చేసినందుకు శేషు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ప్రతి దానికోసం కష్టిస్తుంటాము. అలాగే మన ఆరోగ్యం కోసం మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే మనం కూడా ఒక గంట పాటు ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలని కూడా ఈ సందర్భంగా 25 డివిజన్ ప్రజలకు పిలుపునిస్తున్నాం.
సార్, మీరు కూడా ఎవ్రీడే యోగా చేస్తుంటారా సార్?
ఖచ్చితంగా అమ్మా, నేను కూడా ఈ రోజు నుంచే ప్రయత్నం చేస్తాను. ప్రతిరోజు కూడా నేను కూడా యోగా చేసేదానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్, అంటే ప్రెజర్ అవన్నీ తగ్గడానికి యోగా చేస్తామంటుంటారు. ఇప్పుడు మీరు ఇది చేయడం వల్ల మీకు కూడా ఆ ప్రెజర్ అనేది తగ్గుతుందని నమ్ముతారా సార్?
ఖచ్చితంగా అమ్మా. ఈరోజు మనం మన దేశ ప్రధాని చూడండి, దాదాపు 70 చిల్లర వయసు. అలాగే మన ముఖ్యమంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చూడండి, 70 చిల్లర పైసలకు వయసు. వారు ఎంత ఆరోగ్యంగా ఉంటున్నారో, వారు గంటలు గంటలు మాట్లాడుతున్నారు, గంటలు గంటలు తిరుగుతున్నారు. దీని వెనక మనం ఆలోచిస్తే వాళ్ళిద్దరూ కూడా యోగా చేస్తున్నారని మనకి ఈరోజు తెలిసింది. దీన్ని మనం ప్రజలందరూ కూడా గ్రహించుకొని అందరం కూడా యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు sir. Thank you.
Thank you.
Sir ఏం చేస్తారు? ఆ సార్ కూడా డైలీ యోగా అనేది చేస్తారేమో, ఆ సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మా. నా పేరు కుడుము సుబ్బారావు. నేను All India SC ST BC Minorities United Front state ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓకే
యోగా అనేది చాలా ముఖ్యమైనది జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా. కొంత వయసు వచ్చిన తర్వాత యోగా అనేది అవసరం. మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. అవగాహన పెరిగింది ఇప్పుడు. ఇంతకుముందు కంటే కూడా యోగా అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశ మన ప్రధానమంత్రి కాడి నుంచి సామాన్య మానవుని దాకా కూడా ఈరోజు యోగా చేస్తూ ఉన్నారు. ఆయు ప్రమాణాలు కూడా పెరుగుతూ ఉన్నాయి వీటి వల్ల. ఇంతకుముందు ఎక్కువ మంది చనిపోయేవాళ్ళు, ఈరోజు మన యొక్క అది తగ్గుతూ ఉన్నాయి ఆ రేట్స్.
అంటే యోగా చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని మీరు నమ్ముతున్నారు?
చాలా మంచిది. నా తప్పకుండా 100% మేము చేస్తున్నాం యోగా మేము వాకింగ్ చేస్తున్నాం.
మీరు డైలీ చేస్తుంటారా సార్? ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్?
మాకు శేషు సారు అందరం కూడా కలిసి ప్రతిరోజు వాకింగ్ ఎక్సర్సైజులు చేస్తూ ఉన్నాము.
ఓకే.
యోగా కూడా చేస్తూ ఉన్నాం.
యోగా చేయకముందు మీ లైఫ్ ఎలా ఉండింది, చేశాక ఎలా అనిపిస్తుంది?
యోగా చేయకముందు లేజినెస్, మలబద్ధకంగా అసలు లేలేము, కాళ్ళు ఎక్కడెక్కడ కూడా పట్టుకుపోయినట్టు ఉండేది.
Okay okay
వెళ్తూ ఉంటే యాక్టివ్నెస్ ఉంటుంది.
okay
ఉదయం నుంచి సాయంకాలం దాకా కూడా బాడీ యాక్టివ్గా ఉంటుంది.
okay sir.
Yoga వల్ల ఉపయోగాలు ఉన్నాయి.
Okay. ఇప్పుడు మీకు షుగర్ అవన్నీ కంట్రోల్ వచ్చాయా సార్ యోగా చేయడం వల్ల?
కంట్రోల్ వచ్చాయి.
ఇప్పుడు ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తారు?
అదే ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది నిత్య జీవితంలో ఒక భాగంగా ప్రతిరోజు చేయాలి. దానికంటూ ఒక టైం, ఒక 1 అవర్ కేటాయిస్తే మన ఆయు ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా యోగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
Thank you sir.
Yoga చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సర్వే జన సుఖినో భవంతు.